ప్రపంచవ్యాప్తంగా అభిమానులను ఉర్రూతలూగించే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన మెగా వేలం ఆదివారం, సోమవారం జరిగిన సంగతి తెలిసిందే. మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు మంది ఆటగాళ్ల కోసం పది ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. వీరిలో మూడు వందల అరవై ఏడు మంది భారత ఆటగాళ్లు ఉండగా రెండు వందల పది మంది విదేశీ ఆటగాళ్లున్నారు. అత్యధిక స్టార్ ప్లేయర్లను ఆయా పాత జట్లు రిటైన్ చేసుకున్నాయి. అయితే ఎంత స్టార్ ప్లేయర్ అయినా సరే ఫామ్లో లేకపోతే వారిని జట్టులోకి తీసుకోవడానికి పెద్దగా ఆసక్తి చూపరు. Kane Williamson, David Warner, Prithvi Shaw వంటి స్టార్ ఆటగాళ్లను తీసుకోవడానికి ఏ ఫ్రాంచైజీ కూడా ముందుకు రాలేదు. ఇదిలా ఉంటే ఐపీఎల్లో తనను ఎవరూ తీసుకోలేదని ఏకంగా రిటైర్మెంట్ ప్రకటించాడు టీమిండియా క్రికెటర్. భారత జట్టు ఫాస్ట్ బౌలర్ siddarth kaul తన క్రికెట్ జీవితానికి గుడ్ బై చెప్పేశాడు. siddarth kaul భారతీయ క్రికెట్ జట్టు తరపున ఆడిన ఫాస్ట్ బౌలర్. రెండు వేల పద్దెనిమిదిలో ఐర్లాండ్తో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్తో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. అదే ఏడాదిలో ఇంగ్లాండ్తో వన్డే డెబ్యూ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో చివరిసారిగా భారత జట్టు తరపున ఆడాడు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ వేలంలో ఎవరూ కొనకపోవడంతో అన్ని రకాల క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఐపీఎల్లో Kolkata Knight Riders, R C B, Delhi Capitals, Sunrisers Hyderabad జట్లకు అతడు ప్రాతినిధ్యం వహించాడు. మొత్తంగా యాభై ఐదు ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన ఈ పంజాబీ పేసర్ ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది సగటుతో యాభై ఎనిమిది వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. నలభై లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన ఈ రైట్ ఆర్మ్ పేసర్ను ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపలేదు. దీంతో siddarth kaul క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు.